రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం పదహారో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగు, ఇది డిసెంబర్ నెల అన్నమాట. పత్తి అయితే చాలా వరకు అయితే అందరిది తగ్గింది, పత్తి కూడా ఎక్కువ రావట్లేదు. అదేవిధంగా కొత్త మిర్చి కూడా మనకు ఖమ్మం మార్కెట్లో వస్తుంది, వరంగల్ మార్కెట్లో కొత్త మిర్చి కూడా వస్తూ ఉంది. అదేవిధంగా ఈ రోజు మనం అయితే ముఖ్యంగా వీడియో చేయడానికి కారణము పత్తి రేట్ ఎలా ఉంది, కొత్త మిర్చి రేట్ ఎలా ఉందో తెలుసుకోవడానికి అయితే వీడియో చేయడం అయితే జరిగింది. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం మీరు లైక్ చేయడం అయితే మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీ కింద రెడ్ సింబల్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈ రోజు చూసుకుంటే మాత్రం మనతో పాటు పృథ్వీరాజు కూడా ఉన్నారు. ఈయన మనం పత్తి రేటు చూసుకుంటే మాత్రం ఏడు వేల వంద రూపాయలు ఆరు రూపాయలు పడ్డది అనమాట. ఏడు వేల వంద రూపాయలు అనుకోండి, ఆరు రూపాయలు తీసేయండి. అదేవిధంగా మన పక్కన మీ పేరన్నా సోమేష్ గారిది అయితే ఆరు వేల ఎనిమిది వందల నలభై ఆరు రూపాయలు అయితే పడ్డం అయితే జరిగింది. చూస్తున్నారు కదా ఉన్న పత్తి ఇదే. ఈ రోజు అయితే ప్రజెంట్ ఈ రోజు హైయెస్ట్ పత్తి ధర చూసుకుంటే మాత్రం ఇంకో రైతు మీ పేరు సోమలో వచ్చేసరికి ఆరు వేల ఏడు వందల డెబ్బై ఆరు రూపాయలు పడ్డది అనమాట. ఆ పత్తి రేట్లు ఈ విధంగా ఉన్నాయి మహబూబాబాద్ మార్కెట్లో. అంటే లో క్వాలిటీ చూపెట్టాను, హై క్వాలిటీ చూపెట్టాను. అదేవిధంగా ఈరోజు మనం జెండాబాడ చూసుకుంటే మాత్రం ఏడు వేల నూట డెబ్ నూట ఎనభై నాలుగు రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. అంటే పదహారు రూపాయలు పద్నాలుగు రూపాయలు తేడాతో అయితే రెండు వందల రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఈరోజు మనము కొత్త మిర్చి చూసుకుంటే మాత్రం మనం ఖమ్మం మార్కెట్లో కొత్త మిర్చి వచ్చేసరికి జెండాపాట వచ్చేసరికి పదహారు వేల పదకొండు రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనము ఏసీ మిర్చి చూసుకుంటే మాత్రం పదహారు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. అంటే పోయిన సంవత్సరం పండిన మిర్చి మనకు ఈ సంవత్సరం చాలా తక్కువ రేటుకి కొంటున్నారు. ప్రజెంట్ ఎక్కువగా ఎక్స్పోర్ట్ లేదని చెప్తున్నారు. అది విషయం మనం పక్కన పెడితే మాత్రం ఈ రోజు ఈ సంవత్సరం మాత్రం ఏసీలో దాచుకున్న రైతులకైతే చాలా ఇబ్బందులు అయితే చవి చూశారు. అదేవిధంగా కొంతమంది అమ్ముకున్నారు కూడా పద్నాలుగు వేలకు పదిహేను వేలకి. ఇప్పుడు జెండా పాట మనకు పదహారు వేల ఎనిమిది వందలు ఉంటే మన కొనుగోలు ఎట్లా జరుగుతుందంటే పద్నాలుగు వేలు పదిహేను వేలు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. అదేవిధంగా మనం వరంగల్ మార్కెట్ కొత్త మిర్చి చూసుకుంటే మాత్రం నేను తేజాలే చెప్తున్నాను, తేజాలు. అదేవిధంగా ఈరోజు వరంగల్ మార్కెట్లో జెండాపాట కొత్త మిర్చికి వచ్చేసరికి పదిహేను వేల ఐదు వందల పదహారు రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. మనకు చూసుకుంటే మాత్రం కొత్త మిర్చి పదహారు వేలు పదిహేను వేల ఐదు వందలు అంటే మనకు జెండాపాట అంత జరుగుతుంది కాబట్టి మన కొనుగోలు ఎలా ఉంటుందంటే పద్నాలుగు వేలు పదమూడు వేలు అదేవిధంగా పదిహేను వేలు లోపలే ఉంటుంది అనమాట. జెండాపాట పదిహేను పదహారు వేలు ఉందంటే మనది కూడా పదహారు వేలు పడదు. ఎందుకంటే కొంతమందిది ఎక్కువగా తేమ శాతం అంటే మనకు కొంచెం ఎండి మిర్చి ఎక్కువగా రాకపోవచ్చు, ఎందుకంటే చలి తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి. అదేవిధంగా ఈ రోజు మనం చూసుకుంటే మాత్రం పద్నాలుగు వేలు పదిహేను వేలకైతే కొత్త మిర్చి అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. నేను ఈ రోజు ఏసీలో చూడడం జరిగింది. మన వాసవేసి కానివ్వండి, లేకపోతే వెంకటేశ్వర కానివ్వండి, ఎక్కువగా పోయిన సంవత్సరం దాచుకున్న ఏసీ మిర్చి వచ్చేసరికి కొంచెం తెలపర ఎక్కువగా వస్తూ ఉంది. కొంతమంది అయితే చాలా బాధపడుతున్నారు, రేటు పెరిగితే అమ్ముదాం అనుకుంటున్నారు. కాకపోతే ఇంకా తెలపర ఎక్కువగా వస్తే మాత్రం అది తాళయ్యే పరిస్థితి ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరైతే అమ్ముకోవడం అయితే నేను చెప్తున్నాను. కంపల్సరీ అయితే మీ మిర్చి ఉంటే మాత్రం చూసుకోండి, ఎందుకంటే ఎక్కువగా తెలపర వస్తూ ఉంది. అంటే పోయిన సంవత్సరం ఎక్కువగా డోస్ కొట్టడం అయితే జరిగింది కాబట్టి మిర్చి అనేది కొంచెం మనకు కలర్ షేడ్ అవుతూ ఉంది. కాబట్టి నేను అమ్ముకోవాలని చెప్తున్నాను చాలా వరకు అయితే.
మంచిగుంటే మాత్రం దాచుకోండి. అదేవిధంగా ఈ రోజు అయితే కొత్త మిర్చికి పాత మిర్చికి డిఫరెన్స్ అయితే చెప్పడం అయితే జరిగింది. మీకు ఏమైనా డౌట్లు ఉంటే మన కామెంట్ ద్వారా తెలియజేయండి. మహబూబాబాద్ మార్కెట్ అప్డేట్ అయితే మనం ప్రతిరోజు చెప్తా ఉంటాము. రేపు మాత్రం మీకు వా- వెంకటేశ్వర ఏసీ కానివ్వండి, వాసవి ఏసీ కానివ్వండి, బాలాజీ ఏసీ కానివ్వండి, లేకపోతే గణపతి ఏసీ కానీ ఉన్న మాత్రం రేపు మంగళవారం తీసుకురండి. మీకైతే కొనుగోలు అయితే మా మహబూబాబాద్ మార్కెట్లో జరుగుతూ ఉంటుంది. మళ్ళీ శుక్రవారం ఉంటుంది, రెండే రోజులు ఉంటుంది. ఓకే అండి, అందరికీ బాయ్.